భాగంగా మన సైదాబాద్ డివిజన్లో ఉన్నటువంటి అమ్మవారి గుళ్ళకు ప్రతి ఒక్క గుడికి కూడా బోనాల సందర్భంగా ఇస్తున్నటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు ఇస్తున్నటువంటి బోనాల చెక్కు, అంటే అమ్మవారి గుళ్ళో ఏవైతే కార్యక్రమాలు అంటే అమ్మవారి యొక్క పూజా కార్యక్రమానికి కావలసినటువంటి బడ్జెట్ ఏదైతే ఇస్తారో అది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి చెక్కును మా డివిజన్లో ఉన్నటువంటి దాదాపు ఒక ఇరవై గుళ్ళ దాకా ఉన్నాయి. ఆ గుళ్ళన్నిటికీ కూడా మేము బోనాల అది చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. అందులో భాగంగా కూడా సైదాబాద్ డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క గుడి దగ్గర కూడా శానిటేషన్ కానీ మరి యొక్క మరి ప్యాచెస్ కానీ ఇవన్నీ కూడా దగ్గరుండి చేయించడం జరుగుతుంది. అందులో మరి మరి ఈ శానిటేషన్ కానీ స్ట్రీట్ లైట్ల ఇష్యూ కానీ ఏది ఉన్నా కూడా తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా అనుకూలంగా ఉండాలి అని చెప్పేసి జిహెచ్ఎంసీ శానిటేషన్ వాళ్ళను, మరి స్ట్రీట్ లైట్ ఏఈ గారిని, మరి జిహెచ్ఎంసీ నుంచి వచ్చినటువంటి ఫండ్ను కూడా ఉపయోగించుకుని మేము ప్యాచెస్ కూడా వేయించడం జరుగుతుంది. అందులో మీరు ఈ బోనాల సందర్భంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని ఇన్వాల్వ్ చేసి అంటే బోనాలకు ఎటువంటి ఆటంకం రాకుండా దగ్గరుండి చూ చూసుకుంటున్నాము. అదేవిధంగా డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా ప్రతి సంవత్సరం ఏ విధంగా అమ్మవారి బోనాలు సమర్పించుకోవడం కోసం మహిళలు వస్తారో వారికి ఎటువంటి కూడా ఆటంకాలు కలగకుండా చూడాలి అని చెప్పేసి వారిని కూడా కోరడం జరిగింది. వారికి వారు తప్పకుండా సహాయం అంటే ఏదైతే అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వారు చూసుకుంటామని చెప్పేసి వారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా సైదాబాద్ డివిజన్లో ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి యొక్క బోనాల ఉత్సవాన్ని సంతోషంగా ఆనందంగా జరుపుకోవాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ అందరికీ బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.
నేను తీస్తాను.
ఏం కాదు.
మీరు అదో
నువ్వునా నాగరాజ్?
అన్న కొంచెం దగ్గర.